కులగణన ముగింపు సభను విజయవంతం చేయండి. బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు డాక్టర్ నీలకంఠేశ్వర్ గౌడ్. ఈ నెల ఇరవై తొమ్మిదిన మంచిర్యాలలో కులగణన చైతన్య సదస్సు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఆధ్వర్యంలో చేపట్టిన సమగ్ర కులగణన సర్వే ముగింపు సందర్భంగా ఈ నెల ఇరవై తొమ్మిదిన మంచిర్యాలలోని వైశ్య భవన్లో జరిగే సమగ్ర కులగణన చైతన్య సదస్సు కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు డాక్టర్ నీలకంఠేశ్వర్ గౌడ్ కోరారు. బుధవారం స్థానిక ఆర్అండ్బి విశ్రాంతి భవనం ఆవరణలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, దశాబ్దాల క్రితం జరిగిన సమగ్ర కులగణన కార్యక్రమం ఇంతవరకు జరగకపోవడంతో అణగారిన, వెనుకబడిన వర్గాలకు జరుగుతున్న అన్యాయాన్ని గురించి బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు జాజుల శ్రీనివాస్ గౌడ్ కాంగ్రెస్ పార్టీ అధినేత రాహుల్ గాంధీ దృష్టికి తీసుకెళ్లడంతో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో చెప్పిన విధంగా సమగ్ర కుల గణన సర్వే చేపట్టడం జరిగిందని అన్నారు. ఈ సర్వే వల్ల బీసీలకు న్యాయబద్ధంగా దక్కాల్సిన రాజకీయ, విద్య, ఉద్యోగ రిజర్వేషన్లు వారికే దక్కుతాయని, దీనికోసమే ఈ కులగణన సర్వే ప్రభుత్వం చేపట్టిందని అన్నారు. అన్ని వర్గాల వారికి ఈ సర్వే వల్ల లాభం చేకూరుతుందని, కాబట్టి ఇరవై తొమ్మిదిన జరిగే చైతన్య సదస్సును ఉద్యోగ, కార్మిక, విద్యార్థి సంఘాలు, అన్ని వర్గాల ప్రజలు పాల్గొని విజయవంతం చేయాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో నాయకులు కళ్యాణం రవిశంకర్ గౌడ్, లింగన్న, నరసయ్య, సుధాకర్, అలీం తదితరులు పాల్గొన్నారు.
మనం చూస్తా ఉన్నాం అసలు చేయవలసిన పరిస్థితి ఎందుకు వచ్చింది ఈ రోజున. మరి మనం చూస్తాను ఈబీసీ రిజర్వేషను మోడీ ప్రభుత్వం గారు వాళ్ళు ఉన్నది ఏడు శాతమే, పది శాతం మాత్రం వాళ్ళు రాసేసుకున్నారు. అంటే వడ్డించేవాడు మనోడు ఉంటే ఏదైనా రాసుకోవచ్చు అన్నట్టు. మరి మేము ఇక్కడ ముప్పై సంవత్సరాల నుంచి లెక్క పెట్టామని అడుగుతా ఉంటే మరి కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఇప్పుడు ఇంతవరకు చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఎక్కడ కూడా కులగణనకు ముందు రాలే. మరి అదే మోడీ గారు, రాజ్నాథ్ సింగ్ గారు చెప్పారు పార్లమెంట్ సాక్షిగా మేము కులగణన చేస్తామని. ఎందుకు చేయలేకపోతున్నారు ఈ రోజున? వాళ్ళు చేయలేకనా? ఇలా గాడిదలు, కుక్కలు, నక్కలు, అడవిలో ఉన్న జంతువులు ఇవాళ లెక్క పెడుతున్నారు ట్యాగింగ్తోని. మనుషులు ఎందుకు లెక్క పెడుతున్నారు? దీని వెనకాల ఎంత దురుద్దేశం ఉందో కూడా మీరు గమనించాల్సిన అవసరం ఉంది. అంటే లెక్క పెడితే నెక్స్ట్ మా వాటా ఎంత అని అడుగుతారు. అడిగితే వాళ్ళు సమాధానం చెప్పలేరు కాబట్టి చెప్తున్నారు. ఇవాళ సంక్షేమ పథకాలు ఏదైనా పెట్టాలంటే ఏదైనా ప్రభుత్వం ముందుకొచ్చి ఇలా పెడతా ఉంటే మీకు ఎట్లా ఇస్తారండి సంక్షేమ పథకాలని కోర్టు కూడా ప్రశ్నిస్తున్నాయి. మీకు యాభై శాతం రిజర్వేషన్ ఇచ్చినాం కదా, దాంట్లోనే అడ్జస్ట్ మీరు కొట్టుకుని చావండి అని. అంటే ఎంత అన్యాయం అండి ఈ రోజున. జ్యుడిషియల్ ఇవాళ లేరు, బీసీలు కానీ రిప్రజెంటేషన్ లేదు, పిఎం ఆఫీసులో లేవు ఈ రోజున. రాజకీయంగా చూస్తే మనం గొప్ప మహానుభావుడు ఉన్నాడు చూసిండ్రా మనలో, ఎవరిని చూసి పిచ్చోడిని అంటాడు, ఎవరిని చూస్తే సన్యాసి అంటాడు. ఆ రాజకీయ నాయకుడు ఇవాళ లేడు అనుకోండి, ఇవాళ పవర్లో ఆయన నలభై రెండు శాతం ఉన్నటువంటి లోకల్ రిజర్వేషన్స్లో తీసేసి ఇరవై రెండు శాతం చేసిండు. ఎవడు అడిగిండండి తీసేయమని మిమ్మల్ని? అంటే ఈ రోజున మళ్ళీ బీసీ రిజర్వేషన్ కోసం మీరు కొట్లాడతారా? ఇవాళ సిగ్గుంది అసలుగా, నాకు అర్థం కాని అవసరం. ఇవాళ మీకు నైతిక హక్కే లేదు. ఇవాళ కనీసం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి లెక్క పెడతామని చెప్తుంది. లెక్క పెట్టిన తర్వాత ఒట్టిగా ఊరుకోము, మా హక్కేదో మేము అడుగుతాం. ఇవాళ కులగణన ఎందుకు చేస్తా ఉన్నాం? మా వాటా ఎంత, మేము ఎంత ఉందో మా వాటా కావాలంటున్నాం. ఎవరు ఆ వాటా ఉంటే వాళ్ళు తీసుకోండి. మీరు ఓబీసీలో కాకుండా ఇతర అగ్రవర్ణాలు వాళ్ళ వాటా తీసుకోమని చెప్తున్నాం మేము. ఇప్పటివరకు రిజర్వేషన్ చేసింది కాక పంతొమ్మిది వందల ముప్పైలో బ్రిటిష్ ప్రభుత్వం చేసిన తర్వాత మనకి రాజ్యాంగం అప్పచెప్పిండు అంబేద్కర్. నిన్న కూడా కాన్స్టిట్యూషనల్ డే అయింది. రాజ్యాంగ హక్కుల కోసం కొట్లాడి చేసిన రాజ్యాంగాన్ని ఇలా తూట్లు పొడుస్తా ఉన్నారు వీళ్ళు. అంటే వీళ్ళు చేయడం ఇష్టం లేదు. రేపు మేము చూస్తున్నాం, గతంలో కూడా విపి సింగ్ గారు చేసినప్పుడు కూడా ఏదైతే ఓబీసీ రిజర్వేషన్ చేస్తే కొట్లాడితే ట్వంటీ సెవెన్ పర్సెంట్ వచ్చింది.
బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు నీలకంఠ డాక్టర్ నీలకంఠేశ్వర గౌడ్ గారు ఈ సమావేశం వచ్చినందుకు, అట్లాగే అన్ని కుల సంఘాల పెద్దలు, రిటైర్డ్ ఉద్యోగస్తులు అందరూ వచ్చి సమావేశం వచ్చినందుకు వారికి లక్ష లక్షల శుభాభినందనలు తెలియజేస్తూ, ఇరవై తొమ్మిది తారీఖు నాడు వైశ్యభవన్లో జరగబోయే బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో సమగ్ర సర్వే కుల కులగణన అంటే జన జనగణనతో పాటు కులగణన చేయాలని చెప్పేసి ఎప్పుడైతే మన రాష్ట్ర మన జాతీయ స్థాయి అధ్యక్షులు జాజుల శ్రీనివాసగౌడ్ గారు మన రాహుల్ గాంధీ గారి యొక్క నాయకత్వంలో కూడా వారు పెట్టిన మేనిఫెస్టోలో ఇప్పుడు జరుగుతున్న సర్వేలో నిష్పక్షపాతంగా అందరికీ అమలయ్యే విధంగా అందరికీ రాజకీయంగా, ఆర్థికంగా, ఉపాధి పరంగా, ఉద్యోగపరంగా చేయాలనే యొక్క లక్ష్యంతో చేస్తున్న సర్వేకు మనందరి యొక్క మద్దతు మనకు కావాల్సిన ఆవశ్యకత ఉంది.
E N G I T H Varma.
ఈ సందర్భంగా ఇల్లు పల్లె అందరూ కలిసి బీసీ అనే వారు మనమంతా ఒకటై ఖచ్చితంగా ఇరవై తొమ్మిది నాడు నవ్వుతున్న భవిష్యత్తుగా వేలాది మందితోటి భవిష్యత్తు ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతున్నాను. బీసీలో ఒక ఐక్యత వర్ధిల్లాలి, ముఖ్యంగా కదలాలి, కదిలించాలి, బీసీలో చైతన్యం రావాలి. సగం మనకు సగం ఉన్నాం జనాభాలో, సగం రిజర్వేషన్ రాజకీయ లబ్ధి జరిగినప్పుడే, రాజ్యాధికారం దక్కినప్పుడే మనం ఏదైనా మనం చేయగలుగుతాం. ఈ సందర్భంగా ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం ఏంటంటే మరి డాక్టర్ నీలకంఠేశ్వర గౌడ్ గారి నాయకత్వంలో మనందరం పనిచేస్తూ మనకు ఒక నీడగా ఉండి అతని నాయకత్వంలో మనం పనిచేసి ముందుకు వేసి మన జిల్లాని ఒక నెంబర్ వన్గా మన రాష్ట్ర స్థాయిలో కూడా గుర్తింపు తెచ్చడానికి మనం పాటుపడదామని సందర్భం తెలియజేస్తూ మీ అందరికీ.